Hi hello guys, welcome back to my YouTube channel. Thumbnail చూసేసారు కదా, జీలకర్ర గురించి అయితే నేను చెప్పడానికి అయితే వచ్చానండి. దీనివల్ల యూజెస్ ఏంటి, దీనివల్ల మనం బరువు తగ్గుతామా, ఇది ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అనేసి అయితే మీతో నేనైతే షేర్ చేసుకుంటా.
డైలీ మనం ఈ జీరా వాటర్ని తీసుకోవడం వల్ల అయితే చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి అయితే. మెయిన్గా బరువు తగ్గాలనుకునే వారికైతే ఇంకా బాగా ఉపయోగపడుతుంది ఇది. జీరా వాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. నేను చెప్పినట్టు ఫాలో అయితే మీరు ఈజీగా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో మాత్రం వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. మనలో కొంతమంది అయితే డైజెషన్తో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది ఇంకా బాగా యూజ్ అవుతుందండి. దాంతోపాటు ఎసిడిటీ, కడుపు ఉబ్బరం, అజీర్తి, అనీమియా సమస్యలతో బాధపడే వాళ్ళు, మళ్ళీ దాంతోపాటు బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గించడానికి అయితే ఈ జీరా వాటర్ అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది.
మెయిన్గా ఇది మన ఫేస్ గ్లోకి కూడా చాలా యూజ్ అవుతుందండి. పింపుల్స్ తగ్గించడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా హెయిర్ ఫాల్ అవ్వడానికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి.
మనకి ఎప్పుడైనా స్టమక్ పెయిన్ లాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఈ జీరా వాటర్ని అయితే తీసుకోవడం వల్ల చాలా హెల్ప్ అవుతుందండి. మనకి స్టమక్ పెయిన్ అనేది కూడా తగ్గిపోతుంది. ఇప్పుడైతే అసలు ఈ జీరా వాటర్ని ఎలా ప్రిపేర్ చేయాలో అనేది చూపిస్తానండి, చూడండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఆ వాటర్ని అయితే బాగా మరిగించాలండి. వాటర్ మరిగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. అందులో టేబుల్ స్పూన్ జీలకర్ర అందులో యాడ్ చేసేసాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దీన్ని మరిగించాలండి. ఆ జీలకర్ర వాటర్ అనేది కంప్లీట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే దీన్ని మరిగించాలి. జీరా వాటర్ కొంచెం గోరువెచ్చగా అయినప్పుడు ఇందులో అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ హనీ అయితే యాడ్ చేసుకోవాలండి. తో పాటు హాఫ్ లెమన్ కూడా యాడ్ చేసుకోవాలి. చాలా మందికి డౌట్ రావచ్చు, జీరా వాటర్లో లెమన్ హనీ యాడ్ చేయడం వల్ల ఏమైనా యూజ్ ఉంటుందా అని. చాలా యూజ్ ఉంటుందండి. ఇందులో చాలా మందికి అయితే జీరా వాటర్ అయితే తాగాలని అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకంటే ఈ వాటర్ చాలా చేదుగా ఉండడం వల్ల అంత ఇష్టపడరు. సో ఇందులో మనం హనీ ఇంకా లెమన్ యాడ్ చేయడం వల్ల ఆ వాటర్ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా తాగడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మనం వెయిట్ లాస్ అనేది ఈజీగా తగ్గిపోతాం. మీరు ఒకసారి ట్రై చేయండి, వెయిట్ లాస్కి అయితే చాలా యూజ్ అవుతుంది ఇది. అలా వరకు చాలా మంది అయితే లెమన్ వాటర్లో హనీ యాడ్ చేసేసి ఎర్లీ మార్నింగ్ అయితే తాగుతారండి. అది స్కిప్ చేసేసి జీరా వాటర్లో మనం లెమన్ హనీ యాడ్ చేసేసి ఎర్లీ మార్నింగ్ తాగండి, చాలా రిజల్ట్ ఉంటుంది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా అంటే ఉంటాయండి, డెఫినెట్లీ ఉంటుంది. ఎందుకంటే ఈ జీరా వాటర్ని మనం ఒక గ్లాస్ కంటే ఎక్కువగా తీసుకుంటే మనకి గుండెలో మంట అయితే వస్తుందండి. అండ్ మన బ్లడ్ షుగర్ లెవెల్స్ అయితే కంప్లీట్గా తగ్గిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మీకైతే ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Bye bye.